Welcome to Fair Media. నిన్న ChattisGarhలో యథాతథంగానే ప్రతిసారి ఎన్కౌంటర్ మరణాలు, ఇందులో కూడా 31 మంది మావోయిస్ట్ పార్టీకి చెందినటువంటి సభ్యులు చనిపోయినట్టుగా వార్తలు వస్తున్నవి నిన్నటి నుండి. మరి ఇప్పటి వరకు కూడా 31 మందిని ఐడెంటిఫై చేసినటువంటి వాళ్ళల్లో పూర్తిగా వివరాలు ఇంకా అందవలసి ఉన్నది, అందలేదు. యథాతథంగానే ఆపరేషన్ కగారును నిర్ణీత సమయము కంటే ముందుగానే మేము లక్ష్యాన్ని సాధించేస్తామని అమిత్ షా కూడా చెప్పడం జరిగింది. మరియు వీళ్ళతో పాటు 31 మావోయిస్టులతో పాటుగా ఇద్దరు గార్డ్స్ కూడా చనిపోవడం జరిగింది. ఇద్దరికి గాయాలైతే రాయ్పూర్ హాస్పిటల్కు వాళ్ళను హెలికాప్టర్ ద్వారా తరలించడం జరిగింది. కానీ ఇక్కడ ఈసారి జరిగినటువంటి 31 మంది మావోయిస్టులలో 20 మంది మగవాళ్ళు, 11 మంది లేడీస్ ఉన్నారు. 11 మంది లేడీస్ ప్లస్ 20 మంది, 31 మంది కలిపితే వీళ్ళందరూ కూడా యూనిఫామ్లో ఉన్నట్టుగా అక్కడ బస్తర్ ఐజీ సుందర్ రాజ్ యథాతథంగానే తెలియజేసినట్టు ఈసారి కూడా తెలియజేయడం జరిగింది. ఇక ఈ యొక్క మరణాల గురించి, ఎన్కౌంటర్స్ గురించి, ఈ యొక్క ChattisGarhలో భారత ప్రభుత్వము కొనసాగిస్తున్నటువంటి యుద్ధాన్ని కానీ దాన్ని ఖండించి చెప్పడము అంటే ఖండిస్తే వచ్చేటువంటి లాభము కానీ, ఖండించినంత మాత్రాన వచ్చేటువంటి ప్రయోజనం కానీ ఉన్నట్టుగానైతే ఇప్పటి వరకు కనబడతలేదు. కాకపోతే ఇప్పుడు ఇదివరకు ఒకసారి ఎన్కౌంటర్ జరిగినప్పుడు సిపిఐ పార్టీ తరఫున సిపిఐ పార్టీ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు హైదరాబాద్లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్లకు సంబంధించి వచ్చినటువంటి వాళ్లను మావోయిస్ట్ పార్టీ మీద ChattisGarhలో జరుగుతున్నటువంటి మారణకాండను ఖండించాలి, ఈ యుద్ధోన్మాదాన్ని ఆపాలి, గిరిజనులపై జరుగుతున్నటువంటి కానీ మావోయిస్టులపై జరుగుతున్నటువంటి ఈ యొక్క హత్యాకాండను, డే లైట్ మర్డర్స్ను ఆపవలసిందిగా కూడా ఆయన కోరడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి మౌనముతో ఉన్నా కానీ, అచేతనంగా ఉన్నా కానీ, చేత కాకుండా ఉన్నా కానీ, లేకుంటే నిస్సహాయ స్థితికి నెట్టి వేయబడ్డ భారతదేశ సమాజం కానీ, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సమాజం. ఎందుకంటే ఈ మావోయిస్టు పార్టీకి తెలంగాణలో అది పెరిగినటువంటి వాతావరణం నుండే ఇక్కడ తెలంగాణలో ఎదుర్కొన్న లేకన పోలీసు యొక్క రిప్రెషన్ వలన ChattisGarhకు అది తమ యొక్క ఉనికిని, తమ యొక్క మనుగడను, తమ యొక్క యుద్ధ తంత్రాలను అక్కడ ప్రయోగించుకొని వేళ్ళూనుకొని ఉన్నంత మేరకు దానికి ప్రమాదం అయితే జరగలేదు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, భారత ప్రభుత్వంలో బీజేపీ పరిపాలిస్తుంది. బీజేపీకి దినదినము అది అభివృద్ధి చెందుతూ తనకు సంబంధించినటువంటి ఏజెండానే ఇంప్లిమెంట్ చేస్తున్నది. అందుకు సంబంధించినటువంటి వాళ్లను కూడా సివిల్ సొసైటీలో ఉండేటువంటి బాలాజీ మందిర్ లాంటి వ్యక్తులపై కూడా, వాళ్ళ యొక్క ప్రీస్టులపై కూడా దాడులకు అది ఉసిగొల్పుతుంది. కాబట్టి మావోయిస్టు పార్టీని ఎదుర్కోవడానికి ChattisGarh అడవుల్లో మిలిషియానే కంప్లీట్ భారతదేశము యొక్క మిలిటరీనే ఉపయోగిస్తున్నది. శత్రు దేశాల మీద ఉపయోగించవలసినటువంటి మిలిటరీ యుద్ధ కాండను అట్లా ఉపయోగించకుండా దేశీయుల మీదనే ఈ యొక్క దేశంలో దేశానికి మధ్య భాగంలో ఉన్నటువంటి ChattisGarh అడవుల్లో ఉన్నటువంటి మావోయిస్టుల పేరుతో ఏరుతున్నందు ఏరివేత చేస్తున్నది. ఇందులో కూడా గిరిజనులు కూడా ఈ యొక్క ఎన్కౌంటర్స్లో చనిపోతున్నప్పటికీ భారతదేశ సమాజం ఏమీ చేయలేక నిస్సహాయంగానే చూస్తూ ఉండిపోయినట్లుగానే ఇంకొక జటిలమైనటువంటి సమస్య ఉంది. ఎందుకంటే ఈ భారతదేశంలో మావోయిస్టు పార్టీకి కానీ అంతకు ముందున్నటువంటి పీపుల్స్ వార్ పార్టీకి కానీ ఉన్నటువంటి ఏజెండా దాన్ని అమలు చేయడం ద్వారా ఒక ప్రాంతం నుండి దేశవ్యాప్తంగా విస్తరించినటువంటి పరిస్థితులలో ఆపరేషన్ గ్రీన్ హంట్ కానీ, అంతకు ముందు ఉన్నటువంటి రిప్రెషన్ ఎన్కౌంటర్స్ కానీ, లేదా రియల్ లేదా ఫేక్ ఎన్కౌంటర్స్ కానీ నిర్మూలించడము, ఆ పార్టీని ఖచ్చితంగా నిర్మూలించి తీరాలి అనుకున్నటువంటి శపథాలు చేసినటువంటి వాళ్లకు కూడా ఆ లాస్ట్కు నష్టాన్ని వాళ్ళు కూడా ఎదుర్కొన్నారు. కొలాటరల్ డ్యామేజ్ గానే ఇప్పటిదాకా జరిగింది. కానీ ఇప్పుడు ఈసారి జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్లో మట్టుకు ఇది వన్ సైడెడ్గా నష్టం జరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నవి. ఇప్పటి వరకు ఇంకా ఎంతమంది ఉన్నారు ఏమీ లెక్క చెప్పకుండానే వాళ్ళైతే ఇప్పుడు దీన్ని అతి పెద్ద విజయంగా అమిత్ షా చెప్తున్నాడు. మరియు అమిత్ షాతో పాటుగా ChattisGarhలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా దీనికి తోడ్పాటును అందిస్తూ ఈ మావోయిస్ట్ పార్టీ యొక్క ఏరివేత కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఒక మాటలు చెప్పాలంటే ఇది మావోయిస్టు పార్టీ మీద మరియు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో వాళ్లకు తోడు నీడగా లేదా వాళ్లకు తోడు నీడగా ఉన్నటువంటి పార్టీని కంప్లీట్గా నిర్మూలించాలనేటువంటి ఉద్దేశంతో చేస్తే భారత సమాజంలో మావోయిస్టు పార్టీ కంటే బలంగా ఇంకా ఏ పార్టీ కూడా లేనందువలన, అనగా ఈ యొక్క భారత సమాజాన్ని ఈ ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థను సమూలంగా నిర్మూలించేసి తమకు కావలసినటువంటి కొత్తగా ఉండవలసినటువంటి తమ యొక్క స్వప్నాన్ని, సోషలిస్టు వ్యవస్థను భారతదేశంలో నెలకొల్పాలి అనేటువంటి విప్లవ సిద్ధాంతాన్ని, విప్లవ సిద్ధాంతం కలిగి ఉన్నంత మాత్రాన విప్లవ సిద్ధాంతము ఆచరణకు రాదు. ఆచరణకు రావాలంటే దానికి ఒక విప్లవ పార్టీ ఉండవలసిన అవసరం ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. చాలా వరకు కూడా ఇది తెలంగాణ సమాజం ఈ యొక్క సిద్ధాంతాన్ని అర్థం చేసుకునే ఉంది ఆంధ్రప్రదేశ్తో పాటుగా. మరియు ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కంటే కూడా ChattisGarh రాష్ట్రము అంతకంటే ఎక్కువ మిలిటెంట్గా తయారైపోయింది. కాబట్టి అందుకు ఆ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు 25 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇది నెత్తురు ఒడ్డుతూనే ఉంది. ఆ యొక్క మావోయిస్ట్ పార్టీకి అది కేంద్ర బిందువుగానే ఉండిపోయింది. చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలకు కూడా ఇది ఎగబాకింది. కానీ ఇప్పుడు ఇది అంతిమ యుద్ధం అనే చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి క్యాడర్ ఇందులో కూడా ఉందా లేదా అనేటువంటి విషయాలు కూడా పూర్తి స్థాయిలో రాలేదు. కాబట్టి ఈ యొక్క మావోయిస్టు పార్టీకి ఉన్నటువంటి విప్లవ సిద్ధాంతము మరియు విప్లవ పార్టీ మరియు విప్లవ సైన్యము, అనగా మావోయిస్టు పార్టీకి ఉన్నటువంటి సాయుధ దళాలు, సాయుధ బలగాలు, సాయుధ ప్లాటూన్లు, PLGS ఇవన్నీ ఉన్నందున ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఈ ఏకైక పార్టీగానే ఇది అవతరించింది కూడా, ఉద్భవించింది కూడా. మరియు ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలు కూడా విప్లవ మాటనే చెప్తున్నాయి, కానీ విప్లవ ఆచరణ చేయడానికి సాయుధ దళాలు కానీ సాయుధ పోరాటాలు చేసేటువంటి పరిస్థితులలో ఉభయ కమ్యూనిస్టు పార్టీలు ఎట్లాగో లేవు. కాబట్టి ఇప్పుడు మిగిలినటువంటి CPIML fractions కానీ, మిగిలిన ఉన్నటువంటి రీఆర్గనైజ్ రీగ్రూపింగ్ అవుతున్నటువంటి పార్టీలు కానీ ఇవి ఒక మేరకు అక్కడక్కడ ధర్నాలు చేస్తున్నట్టుగానే CPI mass line, CPIML mass line కూడా ChattisGarhలో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని ఆపాలని చెప్పి వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎంత డిమాండ్ చేసినా, ఏ రకంగా ఎంతమంది చెప్పినా కూడా మావోయిస్ట్ పార్టీని నిర్మూలించడానికి ఈ ఆపరేషన్ కగార్ను కానీ, గతంలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గ్రీన్ హంట్ కానీ ఆగిన దాఖలాలు, ఆపిన దాఖలాలు ఆపగలిగినటువంటి శక్తి కానీ, ఆపగలిగినటువంటి యుద్ధ తంత్రం కానీ ప్రజల చేతిలో మరియు మేధావుల చేతిలో కానీ, బుద్ధిజీవుల చేతిలో కానీ, యువకుల చేతిలో కానీ అసలు భారతదేశ సమాజము కూడా కేవలము స్పెక్టాకిల్స్గా వాళ్ళుగా చూసేటువంటి వాళ్ళుగానే ఇది ఉండిపోతున్నారే తప్ప దాంట్లో కూడా ఇటు పార్లమెంట్లో కానీ ఇటు అసెంబ్లీలో కానీ కనీసాన్ని రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాళ్లకు కానీ ఇది హత్యాకాండగా కనబడడం లేదు. పార్లమెంట్లో అయితే ఖచ్చితంగా శత్రువు పార్టీగానే ఈ పార్టీపై యుద్ధం ప్రకటించింది కాబట్టి చూస్తూ ఉండిపోతున్నటువంటి సమాజము లాగే ఇప్పుడున్నటువంటి భారతదేశంలో అతి ముఖ్యమైనటువంటి మరొక సమస్య కూడా ప్రపంచవ్యాప్తంగా ఉంది. అనగా ఈ రెండు సమస్యల గురించి ఇక్కడ ప్రస్తావనకు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు సమస్యలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య ఇజ్రాయిల్ దేశాన్ని సమర్థిస్తున్నటువంటి అమెరికన్ దేశము, ఇటు జో బైడెన్ కానీ ఇప్పుడు వచ్చినటువంటి ట్రంప్ ప్రభుత్వాలే కానీ అక్కడ ఉన్నటువంటి పాలస్తీనా దేశం మీద అక్కడి ప్రజల మీద చేసినటువంటి దాడుల వల్ల చనిపోయినటువంటి సంఖ్య, అనగా ఇది మొదలైనప్పటి నుండి ఇది మొదలు పెట్టింది 7th October 2023 నుండి ఇది జనవరి గత నెల, ఈ సంవత్సరం గత నెల జనవరి 15 వరకు సాగినటువంటి మారణకాండ అధికారికంగా కనుక చెప్పాలి అనుకుంటే 46,600. ఈ డేటా చెప్పాలంటే ఈ యొక్క బిల్డింగ్స్, నివాస స్థలాలు 2/3 గాజా స్ట్రిప్లో కంప్లీట్గా 2/3 ఏరియాను విధ్వంసం సృష్టించారు. సృష్టించి అక్కడి ప్రజలను వేరే ప్రాంతాలకు తరలించిన తరువాత ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి దేశాలు అనగా గల్ఫ్లో ఉన్నటువంటి దేశాలు కానీ లేకుంటే ఇస్లామిక్ కంట్రీస్లో ఉన్నటువంటి 57 దేశాలు కానీ అవి కూడా ఏమి చేయలేని స్థితికి ఏ రకంగానైతే నెట్టివేయబడ్డాయో భారత సమాజంలో కూడా మావోయిస్ట్ పార్టీ మీద కానీ ChattisGarh లో జరుగుతున్నటువంటి మారణకాండ మీద కూడా ఎవరు ఆపగలిగే స్థితిలో కానీ దాని ఆ యొక్క ఆపరేషన్ కగార్ను ఆపగలిగిన లేదా అమిత్ షా ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి చెప్పగలిగినటువంటి స్థాయిలో ఏ రాజకీయ పార్టీ లేనట్టుగానే ప్రపంచవ్యాప్తంగా కూడా అమెరికన్ అధ్యక్షుడైనటువంటి అటు జో బైడెన్ కానీ, ఇప్పుడున్నటువంటి ట్రంప్ కానీ, బెంజమిన్ నెతన్యాహుకు కానీ చెప్పేటట్టు 57 దేశాలు పేరుకే ఉన్నా కూడా అవి ఏ రకంగానూ తమలో తామే ఏ రకంగానైతే అవి పోట్లాడుకుంటున్నాయో ఒకరి పట్ల ఒకరికి విద్వేషకరమైనటువంటి పరిస్థితులను గత 48 అనగా 1948లో ఏర్పడ్డప్పుడు ఇజ్రాయెల్ దేశాన్ని, అక్కడ ఇజ్రాయెల్ దేశాన్ని బలవంతంగా ఏర్పాటు చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతిసారి రోజు కింద రోజు కింద రోజు కింద రోజు కింద చొప్పున అక్కడ దేశాన్ని ఆక్యుపై చేసుకుని లాస్ట్ చిట్ట చివరి యుద్ధంగా కూడా వాళ్ళు ప్రకటించినప్పటికీ ఆ యొక్క యుద్ధ తంత్రంలో గ్రేటర్ ఇజ్రాయెల్ను ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో నెతన్యాహు మరియు గతంలో ఉన్నటువంటి జో బైడెన్ ప్రభుత్వాలు పథకం ప్రకారమే ఆ యొక్క పాలస్తీనియన్లు కంప్లీట్గా అక్కడి నుండి తన్ని తరిమేయాలి, తీసివేయాలి, ఆ యొక్క భూభాగాన్ని ఆక్యుపై చేసుకోవాలి. 57 దేశాలు ఇస్లామిక్ దేశాలే కానీ, అరబ్ దేశాలే కానీ, పక్కనున్నటువంటి ఇరాన్ కానీ లేదా సౌదీ అరేబియా కానీ ఈ యొక్క ప్రదేశాలలో ఈ తమ యొక్క ఆధిపత్యాన్ని కొనసాగించడానికి ఇతర దేశాలపై కూడా ఎలాంటి ప్రభావము కనబడకుండా ఉండకుండా తమ ఆధిపత్యాన్ని కొనసాగించాలి అనేటువంటి ఉద్దేశంతో జరిగినటువంటి ఆ యొక్క మానవ నిర్మూలన, అక్కడ జరిగినటువంటి యుద్ధకాండ ఏక పక్షాన అటు సైడ్ అటు నుండి అనగా ఈ యొక్క పాలస్తీనియన్లకు సపోర్టుగా ఉన్నటువంటి హమాస్ కానీ ఇతర బలగాలు అనగా సాయుధ బలగాలు ఆ యొక్క పార్టీస్ ఏవైనా కూడా పక్క ఉన్నటువంటి వాళ్ళు ఎంత సహకారం చేసినా కూడా అక్కడ 50,000 మంది అధికారికంగానైతే 46,600 మంది అయితే చెప్పారు. కానీ అవి 60,000 70,000గా దాటిపోయినాయి, లక్ష కంటే ఎక్కువ కూడా అక్షతగాత్రులుగా వాళ్ళు వాళ్ళ పేరు వాళ్ళు రికార్డులోకి ఎక్కారు. వాళ్ళు ఇప్పుడు తిరిగి వస్తున్నట్టు కొత్త పథకాన్ని ట్రంప్, ఈ యొక్క ట్రంప్ సర్కారు కానీ ఈ యొక్క ట్రంప్ సర్కారు అనగా అమెరికన్ దేశాన్ని పరిపాలించేటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఆ యొక్క పాలసీలను మార్చడానికి వీలు లేనటువంటి వాళ్ళు, అంతటి ప్రభావశాలురైనటువంటి యూదు జాతి జియోనిస్ట్ అంటారు. వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఏ ఏ దేశాలతోనైతే వ్యాపారాలు కానీ యుద్ధాన్ని కానీ కల్పిస్తారో ఆ యొక్క ప్రయోజనాలకు ఎప్పుడు భంగం కలిగినా కూడా గ్రేటర్ ఇజ్రాయెల్ను వ్యాపింప చేసుకుని అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని హస్తగతం చేసుకోవాలి అనేబడేటువంటి మాటకు వాళ్లకు ఉన్నటువంటి అమెరికాకైతే ఎలాంటి సైనిక బలము ఉందో, ఎలాగైతే వాళ్ళకు ఉన్నటువంటి పెట్టుబడులు అయితే ఉన్నాయో ఆ రకంగానే దానికి ఉండవలసినటువంటి ఒక సెంటిమెంట్ ఉందో ఇక్కడ భారతదేశానికి కూడా అలాంటివే ఉన్నవి. ఇక్కడ కావలసినటువంటివి కూడా పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు కూడా గత 10 సంవత్సరాల నుండి ఆ రకంగానే పరిపాలిస్తున్నారు. కాబట్టి అనగా బలమైనటువంటి భారతదేశం యొక్క సైన్యాలతో కొట్లాడడానికి మరియు సైనికంగా తలపడడానికి ఒక్క మావోయిస్ట్ పార్టీ తప్ప వేరే వాళ్ళు ఉన్నట్టుగానైతే ఇక్కడ ఎక్కడా కూడా కనబడటం లేదు, కనబడటం లేదు. ఎందుకంటే అంతటి ధైర్య సాహసాలు కూడా ఎవరు చేసినట్టుగా కూడా కనబడతలేదు. కానీ గతం పార్టీ పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ ఆపరేషన్ కగారు పేరుతో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని, మారణ కాండాను అధిగమించి నిలబడడం, సర్వైవ్ కావడం ఇప్పుడు వస్తున్నటువంటి వార్తల ప్రకారంగానైతే చాలా కష్టంగా కనబడుతున్నది. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను చూసినా అప్పటి పరిస్థితులను ఇప్పటి పరిస్థితులను కంపేర్ చేసుకుంటే అది వాస్తవంగా తెలంగాణలో ఇప్పుడు మావోయిస్ట్ ఫ్రీ స్టేట్ అనే ప్రభుత్వము అనగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ప్రకటించింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ కొస్సా ఉన్నటువంటి ఒడిశా రాష్ట్రము కానీ దానికి సంబంధించి ఆనుకొని ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో కాస్త అక్కడ అప్పుడప్పుడు ఒక్కొక్క ఇన్సిడెంట్స్ జరిగిన దాఖలాలు వచ్చినప్పటికీ కూడా అవి మావోయిస్ట్ ఫ్రీ స్టేట్లుగానే భారత ప్రభుత్వము డిక్లేర్ చేసింది. కాబట్టి ఈ యొక్క రాష్ట్రాలలో గతానికి ఇప్పటికి పోల్చుకుంటే చాలా ఘోరంగా కనబడుతున్నాయి. అనగా మావోయిస్టు పార్టీ యొక్క ప్రెజెన్స్ కంప్లీట్గా నామరూపాలు లేకుండా పోయింది అని చెప్పడానికి ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి కానీ వాళ్ళ ప్రకటనలు కాకుండా ఇక్కడ క్యాడర్ నిర్మాణాత్మకమైనటువంటి క్యాడర్ పనిచేసేటువంటి స్థాయిలో లేకుండా, అట్లాగే అందుకు సంబంధించినటువంటి పౌర సమాజము కూడా ఆ పార్టీకి వెన్నుదన్నుగా గతంలో ఏ రకంగానైతే ఉన్నారో లీగల్ నెట్వర్క్ కలిగి ఉండి లీగల్గా ప్రభుత్వంతో మాట్లాడడము, పోలీస్ అఫీషియల్స్తో మాట్లాడడము, కోర్టుల్లో కేసులు ఫైల్ చేయడం అలాంటివి కూడా ఇప్పుడు కనుమరుగైపోయినట్టుగా కనబడుతున్నవి. ఇవి కేవలం వాళ్ళ వ్యక్తిగతంగా వెళ్ళినా కూడా వాళ్ళపై నిర్బంధము తీవ్రమైనటువంటి వాళ్ళపై వార్నింగ్స్ ఇవ్వడం కానీ ఉప కేసులు పెట్టడం కానీ జరుగుతున్నందున ఈ యొక్క ChattisGarhలో జరుగుతున్నటువంటి మారణకాండను ఏ రకంగానైతే అక్కడ పాలస్తీనా ప్రజలపై అమెరికన్ మరియు ఇజ్రాయిల్ నెతన్యాహు చేసినటువంటి యుద్ధకాండ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఒప్పందము, కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. ఇప్పుడైతే కాల్పుల విరమణ ఒప్పందంలోనైతే ఉన్నారు. కానీ అక్కడ జరిగినటువంటి మారణ కాండను ఏ రకంగానైతే ప్రపంచము చూస్తూ ఉండిపోయిందో, సైలెంట్ గానే ఉండగలిగిందో, ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్నటువంటి ChattisGarh మీద ఉన్న మారణకాండను కూడా అలాగే చూస్తూ, అలాగే బాధపడుతూ, అలాగే దాని పట్ల ఏ రకంగా సానుభూతి కలిగి ఉన్న పత్రికలలో లేదా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా వాటి వల్ల ఏమీ ఉపయోగం ఉండడం లేదు. ఉపయోగములోకి రావాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి చట్టబద్ధమైనటువంటి ఒక అడ్డంకి మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి సభలు పెట్టడము కానీ, సమావేశాలు పెట్టడము కానీ చేయాలి అని అనుకుంటే బ్యాన్ అయినటువంటి మావోయిస్టు పార్టీ తరఫున మాట్లాడడానికి, చెప్పడానికి లీగల్గా ఎవరికి అర్హత ఉండే పరిస్థితి లేదు. కాబట్టి కూడా ఎవరు మాట్లాడలేని స్థాయికి ఈ యొక్క ప్రభుత్వాలు, ఈ యొక్క మావోయిస్ట్ పార్టీ నెట్టబడినవి. కాబట్టి అనగా ఒకసారి జరిగినటువంటి చర్చల సందర్భంలో కానీ, మరొకసారి కేంద్రంలో ఉన్నటువంటి పార్టీతో కానీ, కేంద్ర నాయకత్వము కానీ మాట్లాడిన దాఖలాలు కనబడలేదు, ముందుకు వచ్చిన సందర్భాలు కూడా కనబడలేదు. కేవలం ఒకే ఒకసారి తెలంగాణలో ఒకసారి మరియు కేంద్రంలో ఉన్నప్పుడు ఒకసారి ఇది జరిగింది, కానీ అది కార్యాచరణలోకి రాలేదు. కాబట్టి ఇప్పటి వరకు కూడా దాన్ని ఆపడానికి కానీ ఆపగలిగే శక్తి ఎవరికీ లేనట్టుగానే పాలస్తీనా ప్రజలపై జరుగుతున్నటువంటి దాడులను కానీ, ఆ దేశానికి సంబంధించి కొత్తగా తీసుకొచ్చినటువంటి ట్రంప్ ఆలోచన, అనగా ట్రంప్ ఆలోచన ఏంటి, అక్కడ జరిగినటువంటి 2/3 పాలస్తీనా దేశంలో ఖాళీ బాంబుల వర్షము కురిపించిన తర్వాత శిథిలాలుగా మార్చబడిన పట్టణాలలో మళ్ళీ తిరిగి పాలస్తీనియన్లను ఆ గాజా స్ట్రిప్లో తీసుకొచ్చి రీలొకేట్ చేయడానికి అక్కడి వాళ్ళు వచ్చేసినా కూడా మూటాముల్లే చదువుకొని లక్షల సంఖ్యలో వచ్చినా కూడా ఇప్పుడు ఈ చేసినటువంటి ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ మీద పెట్టినటువంటి సంతకం, అనగా ట్రంప్ సర్కార్, ట్రంప్ తానే ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇష్యూ చేసి అక్కడ ఉన్నటువంటి గాజన్స్ను, ఆ ల్యాండ్ను ఇజ్రాయిల్ దేశము తమకు హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కూడా అక్కడ ఇజ్రాయిల్కు పరిపాలిస్తున్నటువంటి బెంజమిన్ నెతన్యాహుకు ఆదేశించిన మీదట ఆ ఆదేశానుసారం బెంజమిన్ నెతన్యాహు తూచా తప్పకుండా ఆ ఓపెన్ ల్యాండ్ను, ఆ యొక్క ల్యాండ్ను, శిథిలావస్థలో ఉన్నటువంటి ప్రదేశాన్ని, అనగా గాజా స్ట్రిప్లో ఉన్నటువంటి 2/3 ప్రదేశాన్ని అమెరికాకు హ్యాండ్ ఓవర్ చేస్తే చేస్తే తాము తమ పెద్దన్న పాత్ర పోషిస్తారని చెప్పడము, చెప్పుకోవడం అనగా అక్కడ కాకుండా టూరిజం సెంటర్స్ను ఏర్పాటు చేసి అక్కడ పాలస్తీనియన్లను రీలొకేట్ వాళ్ళ యొక్క ప్రదేశాలను వాళ్ళ యొక్క ఇండ్లలోకి కానీ వాళ్ళ యొక్క సిటీస్లోకి కానీ రాకుండా చేయడానికి కూడా ఇక్కడ కుట్రలు పన్నుతున్నాడు. మరియు ఇంకొక పద్ధతి కూడా దానికి చూస్తున్నాడు. సౌదీ అరేబియాలో కానీ దాని చుట్టుపక్కల ఉన్నటువంటి టర్కీ దేశంలో కానీ ఈ యొక్క ఫలస్తీనియన్లను, ఈ పాలస్తీనా ప్రజలను అడ్జస్ట్మెంట్ చేయాలని చెప్తున్నారు. కానీ అందుకు పాలస్తీనా ప్రజలు ఎలాగైతే ఒప్పుకోవడం లేదో, అనగా ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి ఈ యొక్క 57 దేశాలు గల్ఫ్ కంట్రీస్లో ఉన్నటువంటి మారణ హోమాన్ని ఎలాగనైతే బెంజమిన్ నెతన్యాహు ఇజ్రాయెల్ దేశంలో తన పట్ల ఉన్నటువంటి వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి పాలస్తీనా ప్రజల మీదనైతే ఎలాంటి దాడులకు పాల్పడ్డాడో అలాంటి దాడులకు గత ఏర్పడ్డప్పటి నుండి కూడా అనగా 48 నుండి ఇప్పటి వరకు కూడా దాన్ని ఇజ్రాయెల్ దేశాన్ని అమెరికన్సే, అమెరికా దేశమే తన ట్రెజరీ నుండి వాళ్లకు కావలసినటువంటి పెట్టుబడులను, వాళ్లకు కావలసినటువంటి ఆయుధ సామాగ్రిని, సైన్యాన్ని అన్ని రకాలుగా వాళ్ళకు సమర్థిస్తూ ఇన్ని సంవత్సరాల చరిత్రలో కూడా దాన్ని కాపాడుతుండడంలో కూడా తమకు ఉన్నటువంటి నమ్మకము, తాము నమ్మేటువంటి అత్యున్నత స్థానములో ఉండగలిగినటువంటి మతాన్ని అనగా అక్కడ ఉన్నటువంటి మతాన్ని కూడా బైబిల్లో చెప్పబడినటువంటి ప్రాంతం వారిగా గ్రేటర్ ఇజ్రాయెల్ ఏర్పాటు చేయాలి, ప్రామిస్డ్ ల్యాండ్, మోసెస్ యొక్క ప్రామిస్డ్ ల్యాండ్ అన్నటువంటి పేరుతో మళ్ళీ ఏర్పాటు చేయడానికి అక్కడ డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను ఏర్పడుతున్నటువంటి నష్టాలు ఇప్పుడు ఆధునిక యుగంలో ఉన్నటువంటి ఏర్పడ్డ రాష్ట్రాలు, ఏర్పడ్డటువంటి రాష్ట్రాల యొక్క పరిధులను, వాళ్ళ యొక్క బౌండరీస్ను అధిగమించేసి వాళ్ళ యొక్క దేశాల్లో ఈ ప్రజలను సర్దుబాటు చేయడానికి ఒక పథకం అయితే అటు వేస్తున్నట్టు, అనగా వాళ్ళు ఏ రకంగా ఏది చేయాలంటే కూడా ఆ రకంగా వాళ్ళు చేసుకోగలిగిన చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉన్నట్లుగానే ఇక్కడ భారతదేశంలో కూడా ChattisGarhలో తాము ఏమి అనుకుంటున్నామో, ఏమి చేయాలనుకుంటున్నామో చేయడానికి ఎవరు అభ్యంతరము చెప్పడం లేదు, చెప్పే స్థాయి కూడా ఎవరికి లేదు. కాబట్టి వాళ్ళు నిరాటంగా తనకు కావలసిన, తాను చేయవలసిన చేయాలి అనుకున్నటువంటి పద్ధతి ప్రకారంగానే ఇక్కడ మారణకాండను కొనసాగిస్తున్నారు. కాబట్టి భారతదేశ ప్రజలు మరియు ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగానైతే చూస్తూ ఉండిపోవలసి వస్తున్నదో అలాగే దేశవ్యాప్తంగా కూడా ChattisGarh మీద జరుగుతున్నటువంటి మారణకాండను కూడా చూస్తూ ఉండిపోవలసి వస్తున్నదే. కాబట్టి కేవలము పత్రికల వరకు, న్యూస్ ఛానల్స్ వరకు ఖండనలు మరి అవి చేస్తున్నాయి, కానీ వాటిని ఖచ్చితమైనటువంటి రీతిలో ఆపగలిగేటువంటి స్థాయిలో ఏవీ లేనట్టుగానే అక్కడ పాలస్తీనా ప్రజల పట్ల కూడా అవే ప్రభుత్వాలు, అనగా ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి బలమైనటువంటి, అనగా సైనిక శక్తిలో ఉన్నటువంటి దేశంగాను ఇజ్రాయెల్ను కాపాడడంలో తమకు కావలసిన పద్ధతులను అవలంబించడానికి ఎదురు లేకుండా ఏ రకంగానైతే చేస్తున్నారో ఆ రకమైనటువంటి చేష్టలను ఖచ్చితంగా చూస్తూ ఉండిపోవాల్సిందే. కాబట్టి ఈ రెండు సమస్యలకు పరిష్కారము ఇప్పట్లో కంటి చూపు మేరలో కూడా ఇది కనబడడం లేదు అని చెప్పి భావిస్తూ, ఇప్పటికీ కూడా కాలము అనగా అన్ని సమస్యలకు కాలమే పరిష్కరిస్తుంది. అంటే ప్రపంచంలో వచ్చినటువంటి అత్యంత కఠినమైనటువంటి నియంతృత్వాలను కూడా ఛేదించగలిగినటువంటి ప్రజలు వస్తూనే ఉంటారు. లేదా ఇటువంటి చర్యలు చేసి ప్రపంచానికి ఒక చెరగని ముద్ర వేసి తాము నియంతలుగా నియంతృత్వాన్ని అధికారంలో చెలాయించి లక్షల మందిని, కోట్ల మందిని చంపేసినటువంటి వాళ్ళు కూడా చరిత్రలో నిలిచిపోతారు. కాబట్టి వీళ్ళు కూడా అనగా అటు జో బైడెన్ కానీ, ఇప్పుడున్నటువంటి ట్రంప్ సర్కార్ కానీ, నెతన్యాహు కానీ, భారతదేశంలో ఈ ఆపరేషన్ కగార్ కానీ, గ్రీన్ హంట్ కానీ, వీళ్ళు కూడా ఇప్పుడు చరిత్రలో లిఖించబడి ఉన్నట్టుగానే, రికార్డెడ్గా ఉన్నట్లుగానే భవిష్యత్తులో కూడా ఉండిపోతారు. ఎప్పటికీ ఈ రకంగా సమాజం ఉంటుందని కూడా మేము నమ్మలేని స్థితిలో ఉన్నాము. కాబట్టి ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి నమ్మకము, భవిష్యత్తు పట్ల అపారంగా విశ్వసించడము లక్షలాది మందికి ఉన్నట్లయితే మాకు కూడా ఉంది. కాబట్టి మేము కూడా అందులో ఒక భాగంగానే ఉన్నాము. కాబట్టి ఆ యొక్క నమ్మకంతో thank you.